ఎప్పటికీ లవ్ you అన్నా దేవర ఆల్బమ్ ఉందమ్మా నెక్స్ట్ లెవెల్. ఇక ఈ ఆల్బమ్ అందరినీ చంపేస్తుంది అని విశ్వక్సేన్ క్యాప్షన్ పెట్టి ఎన్టీఆర్ ను హగ్ చేసుకున్న ఫోటోను పోస్ట్ చేశాడు. ఇక సిద్ధు జొన్నలగడ్డ భుజాలపై ఎన్టీఆర్ ఆప్యాయంగా చేతులు వేసి నవ్వుతున్న ఫోటోను పోస్ట్ చేసిన Siddhu big surprise coming soon అని క్యాప్షన్ పెట్టాడు. ఈ ఇద్దరు హీరోలు పెట్టిన క్యాప్షన్లు, ఫోటోలు నెటిజన్లకు షాక్ ఇస్తున్నాయి. ముగ్గురు ఒకే చోట ఎందుకున్నారు? అసలు ఏం జరుగుతోంది? ఆ రాబోయే బిగ్ సర్ప్రైజ్ ఏమిటి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం కోసం వెతుకుతున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్ లో రెండు భాగాలుగా దేవర చిత్రం రూపొందుకుంటుంది. ఏప్రిల్ ఐదున విడుదల కావాల్సిన ఈ సినిమాను అక్టోబర్ పదిన దసరా కానుకగా రిలీజ్ చేయబోతున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న దేవర చిత్రాన్ని త్వరగా కంప్లీట్ చేసే పనిలో ఉంది యూనిట్. ఇదిలా ఉంటే సడన్ గా ఎన్టీఆర్ ని విశ్వక్సేన్, సిద్ధు కలవడం చర్చనీయాంశంగా మారింది. వాళ్ళు పెట్టిన క్యాప్షన్ పై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సిద్ధు బిగ్ సర్ప్రైజ్ అంటున్నాడంటే దేవరలో సిద్ధు కూడా నటించాడేమో అనుకుంటున్నారు. విషయం ఏంటంటే గత రాత్రి ఎన్టీఆర్ ను ఆయన నివాసానికి వెళ్లి విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ, సూర్యదేవర నాగవంశీ కలిసినట్లు తెలుస్తోంది. వీరందరికీ ఎన్టీఆర్ పార్టీ ఇచ్చాడట. ఈ సందర్భంగా దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు యంగ్ హీరోస్. దేవర చిత్రంలో విశ్వక్సేన్ నటించాల్సి ఉన్నప్పటికీ ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నాడనే వార్తలు గతంలో వచ్చాయి. నాకు బాగా ఇష్టమైన ఓ హీరో సినిమాలో అవకాశాన్ని నేనే మిస్ చేసుకున్నాను. అయితే నా కోసం రాసిన పాత్ర అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు. ఆ హీరోతో చెయ్యాలంటే ఇంకా పవర్ఫుల్గా ఉండాలి క్యారెక్టర్. అందుకే ఆ సినిమా చెయ్యలేదు అంటూ గతంలోనే చెప్పాడు విశ్వక్. అది దేవరా గురించేనని చాలా మంది కామెంట్ చేశారు. మరోపక్క ఎన్టీఆర్, విశ్వక్సేన్, సిద్ధు కలిసి ఏదైనా మల్టీస్టారర్ ప్లాన్ చేస్తున్నారా? అందుకే ఈ మీటింగ్ అని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఈ ముగ్గురు హీరోల మధ్య సఖ్యత, సాన్నిహిత్యం బానే ఉన్నట్టుగా ఉంది. కాబట్టి ముగ్గురు కలిసి సినిమా చేసినా ఆశ్చర్యపోవలసిన పని లేదు అని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు.